ఊసరవెల్లి రంగులు మార్చినట్టు పార్టీలు మార్చే వారి మాటలు నమ్మవద్దని వెంకట్రావుపల్లి మాజీ ఎంపీటీసీ బండారి తిరుపతి అన్నారు. మంగళవారం ఎయిటింగ్లాండ్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీటీసీ బండారి తిరుపతి మాట్లాడుతూ, గతంలో గ్రామ పంచాయతీగా ఉన్న వెంకట్రావుపల్లి గ్రామ పంచాయతీ ఇటీవల మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమై 15వ డివిజన్లో కలవడం జరిగిందని, కొందరు నాయకులు తమ లబ్ధి కోసం మాయమాటలు చెబుతూ ఊసరవెల్లిలా రంగులు మారుస్తూ పార్టీలు మార్చే వారి మాటలు గ్రామ ప్రజలు నమ్మవద్దని అన్నారు. సింగరేణి ప్రభావిత గ్రామమైన వెంకట్రావుపల్లి, కేకే నగర్, కుమారస్వామి నగర్ అభివృద్ధి కోసం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, మంత్రి శ్రీధర్ బాబుల నేతృత్వంలో కృషి చేస్తుంటే జీర్ణించుకోలేని కొందరు రాబోయే ఎన్నికల్లో లబ్ధి కోసం ప్రజలను మభ్యపెట్టే విధంగా గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మంత్రులను మేము కలిశామని కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారని, వారి మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని అన్నారు. ఎమ్మెల్యే మంత్రి ఆదేశాల మేరకు హైమాస్ లైట్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు సైతం మంజూరై సర్వే కూడా జరిగిందని, ఇప్పుడు అది మేమే చేశామని చెప్పుకోవడం కోసమే ఈ జిమ్మిక్కులు ఉపయోగిస్తున్నారని అన్నారు. గ్రామ ప్రజలు వారి మాటలు నమ్మి మోసపోవద్దని, కాంగ్రెస్ పార్టీ నిరంతరం గ్రామ ప్రజలకు అండగా ఉంటుందని అన్నారు.
మన మంథని కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి వెంకట్రావుపల్లెను గత 6 నెలల క్రితం మున్సిపల్ పరిధిలో విలీనం కావడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రియతమ నాయకులు గౌరవ IT మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, ఇప్పుడు మన రామగుండం ఉన్నటువంటి డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు వారి పరిధిలోకి రావడం జరిగింది. వెంకట్రావుపల్లె 15వ డివిజన్గా మొన్ననే ప్రకటించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మన వెంకట్రావుపల్లి అభివృద్ధి పనుల్లో భాగంగా ఇండ్ల రిజిస్ట్రేషన్ను మరి శ్రీధర్బాబు గారు చెప్పినటువంటి విషయాన్ని అందరికీ ఇంటింటికి మేము చెప్పడం జరిగింది తీసుకోమని. కొంతమంది మాజీ ప్రజాప్రతినిధులు, అప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు వారు కొంతమందినేమో ఇంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోమని పట్టాలు ఇస్తామని, కొంతమంది ఏమో వద్దని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నటువంటి రామగుండాన్ని వెంకట్రావుపల్లె 15వ వార్డు డివిజన్గా ఏర్పాటు చేసి మన మక్కాన్ సింగ్ గారు, శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి వార్డులో నడుస్తున్నటువంటి వెంకట్రావుపల్లెను మరి నిన్న కొంతమంది దుష్ప్రచారం చేస్తూ మేమే చేస్తున్నాము అని చెప్పడం జరుగుతుంది. మరి వారు ఈ పార్టీ ఆ పార్టీ తిరుక్కుంటూ చేస్తున్నటువంటి కార్యక్రమాలను మేము వారికి హెచ్చరిస్తున్నాము. మరి మా సారు పేరు మక్కాన్ సింగ్ గారి పేరు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే వెంకట్రావుపల్లె, వెంకట్రావుపల్లె అంటే కాంగ్రెస్ పార్టీ. మరి శ్రీధర్ బాబు గారు, మక్కాన్ సింగ్ గారు వారు ఇద్దరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మేము వారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం మా వెంకట్రావుపల్లె డివిజన్ ప్రజల తరఫున.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ సర్పంచ్ సదానందం, నాయకులు మసుకు రబ్బానీ, దాసరి శ్యామ్, వేముల రమేష్, షేక్ మొయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.